రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ వెంటనే రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ వెంటనే.
రైతులతో చెలగాటమా? రైతులతో చెలగాటమా? రైతులతో చెలగాటమా? వద్దురా నాయనా.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో ప్రజలకు అమలు కానటువంటి హామీలన్నీ కూడా ఇచ్చి ఇలా చేతులు ఎత్తిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉన్నది. ఆయననే చెప్పిండ్రు, ఖచ్చితంగా 2 లక్షల రుణమాఫీ రైతులందరికీ చేస్తామని. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చి ఇలా కేవలం ఒక 40%, 40% మంది రైతులకు రుణమాఫీ చేసి మేము మొత్తం మందికి రుణమాఫీ చేసినామని చెప్పేసి ఖమ్మం మీటింగ్లో మొత్తమే చేతులు దులుపుకున్నారు. ముఖ్యమంత్రి ఏమో మొత్తం రుణమాఫీ అయిపోయింది అంటుండు, మంత్రులేమో ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, వ్యవసాయ శాఖ మంత్రి ఏమో ఇక ఇస్తాం అగ ఇస్తామని మాటలు చెప్తున్నారు. అసలు ఇది ఎంతవరకు నిజం? మీరు ఇస్తారా ఇయ్యరా? అసలు మీరు చెప్పినటువంటి మాటలు నిలబెట్టుకుంటారా నిలబెట్టుకోరా? అంటే 420 హామీలు ఇచ్చి ఇప్పటి వరకు ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా 6 గ్యారంటీలలో ఒక బస్సు తప్ప ఏ ఒక్కటి కూడా మీరు ఇప్పటి వరకు ముట్టుకోకుండా, దానికి ఒక పరిష్కారం చూపకుండా తెల్లారు లేస్తే గత ప్రభుత్వాన్ని, కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని తిట్టుడు తప్ప మీకు ఇంకొక పని లేదు. కానీ మేము ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా కేంద్రం వేదికగా అడుగుతున్నాం, వేలాది మంది రైతులు మాకు రుణమాఫీ కాలేదని ఇలా ఆవేదనతో ఉన్నారు. అనేక మంది అలా వందలాది మంది రైతులు కలెక్టరేట్కి వచ్చిండ్రు, కలెక్టర్ గారికి మరి రిప్రజెంటేషన్ ఇచ్చిండ్రు. బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు, ఏవో ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు, దిక్కు దివాణం లేదు. ఆనాడు మీరు చెప్పిండ్రా ఇన్ని నిబంధనలు ఉంటాయని, ఇంటికి ఒకరికే ఇస్తామని, రేషన్ కార్డు కావాలని, రేషన్ కార్డు వద్దనేమో ముఖ్యమంత్రి అంటాడు, రేషన్ కార్డు కావాలనేమో బ్యాంకర్లు అంటారు, అదే విధంగా అగ్రికల్చర్ ఆఫీసర్స్ అంటారు. అసలు మీ ప్రభుత్వంలో ఒక విధానం అంటూ ఉన్నదా? నువ్వేమో మొత్తం రుణమాఫీ అయిపోయింది అంటున్నావు. నిజాయితీగా చెప్పండి, ఆనాడు కేసీఆర్ గారు 1 లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తేనే 2018లో 19,000 పైచిలుకు కోట్ల రూపాయలు ఇచ్చిన మాట వాస్తవం. ఆపలేరు, వాళ్ళ కడుపు మంటను మీరు ఆపలేరు. ఎందుకంటే ఇప్పటికే చాలా ఓపికతో ఉన్నారు, తిరిగి తిరిగి మరి వేసారి ఉన్నారు వాళ్ళు బ్యాంకుల చుట్టూ. అది అగ్రికల్చర్ ఆఫీసర్లు ఆఫీసుల చుట్టూ. కాబట్టి ఇంకా మీరు తాత్సారం చేసినట్టయితే చాలా తీవ్రంగా ఉంటది పరిణామాలు. వెంటనే ప్రభుత్వం స్పందించి, మీరు మాయ మాటలు చెప్తున్నారు, లెక్కలు తీస్తున్నాం, పక్కలు తీస్తున్నాం, లేదంటే మళ్ళా అప్లికేషన్లు తీసుకుంటున్నాం, మళ్ళీ విడతల వారీగా ఇస్తామని, ఈ వీటికి అన్నిటికీ ఏదైనా ఒక గ్యారంటీ ఉన్నదా? ఏ మీటింగులన్నా ముఖ్యమంత్రి చెప్పిండా? చెప్పలే. సంబరాలు చేసుకున్నారు, మీరు టపాసులు పేల్చిండ్రు, మీరు బాణసంచ పేల్చిండ్రు, స్వీట్లు పంచుకున్నారు తప్ప రైతులకు కావలసినటువంటి వాళ్లకు రుణమాఫీ చేస్తామని మాత్రం ఎక్కడ చెప్పలే. మరి ఆ విషయం ఏందో తేల్చి చెప్పేదాకా ఈ రైతుల ఉద్యమం ఆగదని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తాం.
ఒక్కసారి మీరు వచ్చిన వాళ్ళ అందుకొరకే అయిపోయింది కదా. దయచేసి మా ప్రెస్ మిత్రులను కోరుతా ఉన్నాను, చిన్న ఇక్కడికి వచ్చింది చాలా తక్కువ మంది ఇవాళ.
ఇంకా లక్షల మంది రాలే.
అందరికి కూడా ఇక్కడ ఒక్కరు కూడా రుణమాఫీ కాలేదని అందరు చేతులు ఎత్తిండ్రు. ఎందుకంటే వారు ముఖ్యమంత్రి గారు ప్రతి మీటింగ్లో ఏకైకసారి ఏకైకసారి అని లొల్లి చేస్తున్నాడు, గొడవ గొడవ చేస్తున్నాడు తప్ప ఇక్కడ కనబడతా ఉంది. ఇప్పుడు మీరు గ్రామాల్లోకి వెళ్ళండి, ఇప్పుడే మాజీ మంత్రి వారు ఈశ్వర్ గారు చెప్పిండ్రు, ఏ గ్రామంలో కూడా 40% కంటే ఎక్కువ రుణమాఫీ కాలేదు. మీరు పెట్టిన నిబంధనలు ఒకసారేమో రేషన్ కార్డు అంటారు, ఒకసారేమో ఆధార్ కార్డు అంటారు. ఇక్కడ చాలా మంది వచ్చిన రైతులు రెండు ఉన్నోళ్ళకు కూడా రాని రైతులు కూడా ఉన్నారు ఇక్కడ, అని ఓకే ఉన్నోళ్ళు కూడా రాలేదు.
అన్ని ఒకే ఉన్న వాళ్ళకి ఎవరికి రాలే.
దయచేసి మీరు ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారు, మీరు ఇప్పటి వరకు రైతులకు 25,000 కోట్లు బకాయిలు పడ్డారు.
అది చెప్పాలి కదా ఒకేలే అని.
ఎట్లానో చెప్తా మీకు అందరికి. 13,000 కోట్లు ఇంకా మీరే చెప్పినారు, మీ నోటి ద్వారా మీ మంత్రులు కూడా అందరూ చెప్పినారు, ఇంకా 13,000 కోట్లు ఇచ్చేది రైతులకు అని చెప్పినారు. ఆ 13,000 కోట్లు మీరు వాగ్దానం చేసిన రైతు బంధు కానీ రైతు భరోసా కానీ అదొక 12,000 కోట్లు, 25,000 కోట్లు రైతులకు మీరు బాకీ పడ్డారు. రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది ఇవాళ. కనీసం మిమ్మల్ని చిన్న రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము, కనీసం ఒక రివ్యూ మీటింగ్ పెట్టండి. మీరు ఇప్పటి వరకు వ్యవసాయం మీద ఏ ఒక్క రోజు రివ్యూ మీటింగ్ పెట్టలేదు, కనీసం రుణమాఫీ మీద రివ్యూ మీటింగ్ పెట్టండి. ఎందుకంటే మీరు ఒక మాట చెప్తున్నారు, రెవెన్యూ శాఖ మంత్రి ఒక మాట చెప్తాడు, వ్యవసాయ శాఖ మంత్రి ఒక మాట చెప్తాడు, ఇరిగేషన్ శాఖ మంత్రి ఒక మాట చెప్తాడు. దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటి, వాళ్ళందరినీ కూర్చోబెట్టుకోండి, మంత్రుల్ని అధికారులను కూర్చోబెట్టుకోండి, కనుక్కోండి కనీసం ఎందరు మందికి రివ్యూ మీటింగులు. ఆ బూతు పురాణాలు మానేసి మంచి పురాణాలు మొదలుపెట్టండి. మీ దయచేసి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఇందరు మంది రైతులు రోడ్డెక్కినారు, ప్రాబ్లం అది కాదు, రైతులకు ఓపిక ఉంది. కనీసం
ఈరోజు జగిత్యాల జిల్లా పాలనాధికారికి మా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వరన్న గారు, శాసనసభ్యులు సంజయ్ అన్న గారు ఇవాళ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాం. ఏమనంటే సీఎం గారు కుర్చీలో కూర్చునేదాకా ఒక మాట, కూర్చున్న తర్వాత ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. డిసెంబర్ 9 నాడు మీ అందరికీ కూడా రుణమాఫీ చేస్తాను, రైతు భరోసా అని చెప్పిండు, కూలీలకు కూడా డబ్బులు ఇస్తా అని చెప్పేసి ఎన్నో మాయమాటలు చెప్పారు. ఎన్నో మాయమాటలు అబద్ధాలు చెప్పి ఇవాళ అబద్ధాల పునాది పైన రేవంత్ రెడ్డి గారు కూర్చున్నారు. అబద్ధాల పునాదులు ఎప్పటికి కూడా నిలబడాయి, అవి కూలిపోవడం ఖాయం. ఎందుకంటే రైతులతోటి పెట్టుకున్నారు మీరు. రైతు బంధు పేరు మార్చి భరోసా అని పెట్టుకున్నారు, నిధులు ఇవ్వలేదు. రైతు రుణమాఫీ మీరు కేసీఆర్ గారు చేస్తే చేయవచ్చు, మళ్ళా మీరు రుణమాఫీ రుణం తెచ్చుకోండి, మళ్ళీ నేను మాఫీ చేస్తా అని చెప్పేసి మీ నోటితోటి మీరే చెప్పారు. అయినా కూడా ఆగస్టు 15 అన్నాడు. వాయిదాలు వేసుకుంటా ఓ వడ్డీ వ్యాపారి ఓ కొమటోలు వాయిదా వేసుకున్నట్టు మాట్లాడుతున్నాడు తప్ప ఏ ఒక్క రైతుకు కూడా దాదాపు 40% వరకు కూడా రుణమాఫీ కాలేదు. ఇలా పల్లెలలో రైతులందరూ కూడా ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మేమున్న కత్లాపూర్ భూషణరావుపేట రైతు ఆత్మహత్య చేసుకుంటున్నారని చెప్పేసి వాళ్ళ భార్య స్వయంగా మాట్లాడితే మళ్ళా కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఆమెను మళ్ళా బుదిరికిచ్చి మేము రుణమాఫీ కోసం ఆత్మహత్య చేసుకోలేదు, ఊరికే మమ్మల్ని టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడమని చెప్పారు. ఒకసారి మీరు ఊర్లలోకి వెళ్తే, రైతుల దగ్గరికి వెళ్తే వాళ్ళే చెప్తారు స్వయంగా రుణమాఫీ అయిందా కాలేదా. ఈ విధంగా రైతుల ఉసురు పోసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇది మంచిది కాదు. కుర్చీలు కాపాడుకోవడానికి ఒక మాట, కుర్చీలో కూర్చున్న తర్వాత ఒక మాట, మళ్ళీ పదవి ఉంటుందా ఊడుతుందా అని చెప్పేసి మరి అక్కడ ఢిల్లీ పెద్దల విగ్రహాలు పెట్టడం ఎందుకు అనంటే ఆ కుర్చీని పదిలంగా కాపాడుకోవడానికి రుణమాఫీ ఇవన్నీ కూడా చేయకుండా కుర్చీ కోసం ప్రాకులాడుతున్నటువంటి మీ ప్రేమ తెలంగాణ తల్లిపైన లేదు, మా రైతుల పైన లేదు, రైతన్నల పైన కూడా ఎక్కడా కూడా లేదు. మీ 6 గ్యారంటీలలో ఒక్క గ్యారంటీ కూడా అమలు కాలేదు. అసలు మీ కుర్చీ ఉంటుందా, గ్యారంటీ ఉందా లేదా అని చెప్పేసి దాని మీద ఉన్నటువంటి ధ్యాస మరి ఈ పథకాలు అమలు చేయాలి, సమర్థవంతంగా పరిపాలన అందించాలి. తెలంగాణ ప్రజల ఓట్లతోటి మీరు సీఎం అయ్యారు కాబట్టి ఇచ్చిన మాటను నిలుపుకోండి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు మరి రైతులకు ఒక స్వర్ణ యుగం లాగా పాలన అందించారు. ఎక్కడ కూడా నీళ్లకు కొరత లేదు, కరెంటు కొరత లేదు, రైతు బంధు కొరత లేదు. విత్తనం పెట్టినప్పటి నుంచి పంట చేతికొచ్చే వరకు, కొనుగోలు చేసే వరకు కూడా కేసీఆర్ గారు రైతులను కడుపులో పెట్టుకొని చూసినటువంటి కేసీఆర్ గారి పాలన చూసి ఇవాళ మీ పాలన చూస్తూ ఉంటే చాలా ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఇకనైనా మీరు ఏ షరతులు లేకుండా ఇప్పటికైనా కూడా రుణమాఫీ చేయాలి, వెంటనే రుణమాఫీ చేయాలని చెప్పేసి మేమందరం కూడా రైతుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.
జిల్లాలో ఈరోజు జిల్లా అధ్యక్షుడి నేతృత్వంలో గౌరవ మాజీ మంత్రివర్యులు కొప్పుల ఇతర రైతులందరితో కలిసి కలెక్టర్ గారికి రుణమాఫీ వెంటనే చేయాలని డిమాండ్ చేస్తూ మరి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి, 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తానటువంటి ముఖ్యమంత్రి, ఈ దేశ చరిత్రలో ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటి రుణమాఫీ చేసిందని ఖమ్మంలో కుండబద్దలు కొట్టి ఇవాళ చెప్పినటువంటి రేవంత్ రెడ్డి, ఇక్కడికి వచ్చినటువంటి రైతులు మరి ఎవరు వీళ్ళందరూ కూడా ఎవరు? ఒక శ్రీరాములపల్లె కొడిమ్యాల గ్రామము, ఒక శ్రీరాములపల్లెలో 15% మాత్రమే ఇవాళ రుణమాఫీ జరిగింది. 15% మాత్రమే జరిగింది. ఒక్కో గ్రామంలో నేను ఆనాడు కూడా ఛాలెంజ్ చేసినా, ఈనాడు కూడా ఛాలెంజ్ చేస్తున్నా, సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ జగిత్యాల జిల్లాలో, కరీంనగర్ జిల్లాలో ఒక్క గ్రామానికి వచ్చి ఒక్క గ్రామంలోనైనా ఇవాళ రుణమాఫీ పూర్తయిందని చెప్పు. ఇవాళ దేనికంటే దానికి ఛాలెంజ్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం. లేదంటే నీ సీఎం పదవికి నువ్వు రాజీనామా చేయాలి. ఎందుకంటే ఆనాడు అబద్ధాలతో అందలం ఎక్కినావు రేవంత్ రెడ్డి. అబద్ధాలు డిసెంబర్ 9 నాడు ఇవాళ 1 లక్ష రూపాయలు రుణమాఫీ తీసుకోండి, 9 తారీఖు నాడు వెంటనే 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి అబద్ధాలతో అందలం ఎక్కినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇవాళ మరి రుణమాఫీ ఎందుకు చేస్తలేరు? ఇవాళ ఎన్నో రకాలుగా మరి ప్రలోభపరిచి ఒక రకంగా కాదు, ఇలా 4000 పెన్షన్ ఎటుబాయ్, తులం బంగారం ఎటుబాయ్, ఇవన్నీ కూడా బోగస్ బోనస్ కూడా బోగస్ చేసినావు. ఇలా రైతు బంధు కూడా రానటువంటి పరిస్థితి. ఇక 15 రోజులైతే వానాకాలం పూర్తవుతుంది. ఆ రైతు బంధు కూడా లేక ఇవాళ రైతు భరోసా 7,500 ఇస్తామంటే ఓట్ల మీద ఓట్లు గుద్దిరు నీకు. మరి ఇవాళ వాళ్ళందరినీ కూడా మోసం చేసినావు. ఇవాళ రైతుల వ్యతిరేకంగా, రైతు వ్యతిరేక ప్రభుత్వంగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. కనుక రైతులందరూ తెలంగాణ వ్యాప్తంగా రైతాంగం అంతా కూడా డిమాండ్ చేస్తున్నారు, నువ్వు చేస్తా అన్నటువంటి 3 విడతలను మళ్ళా ఏకకాలం అని 3 విడతలు చేసినావు. అంటే మీ మాటలకు ఇప్పుడు రైతులందరూ కూడా ఎటు పోవాలి? ట్యాక్స్ ఆఫీస్కు పోవాలన్నా, ట్యాక్స్ ఆఫీస్ పోతే బ్యాంక్ కొమ్మంటారు, బ్యాంక్ కొమ్మంటే మరి ఏవో దగ్గర కొమ్మంటారు. ఇట్లా ఎక్కడికి పోవాలనో వాళ్ళకి అర్థం కాక, ఎవరికి చెప్పుకోవాలనో అర్థం కాక, మరి క్రైటీరియా అది ఒకరికి ఇస్తావా, ఇద్దరికి ఇస్తావా, లేకపోతే పాస్బుక్ ఉంటే ఇస్తావా, రేషన్ కార్డు ఉంటే ఇస్తావా, ఏది లేకపోతే ఇయ్యవు అనేటువంటిది కూడా నీ క్రైటీరియా ఇప్పటి వరకు నీ ప్రభుత్వం చెప్పలేదు. కనుక ఇలా రైతులంతా కూడా ఇవాళ ఆందోళన చెందుతా ఉన్నారు. చాలా మంది రైతులు చనిపోయినరు.
బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర్ గారు, ఏదో మేము కార్యకర్తలు కాదు, మా కార్యకర్తలు అందరూ రైతులే, అందరూ పాయింట్లు వేసుకుంటారు. ఎందుకంటే నేను చాలా మందికి చెప్పిన పాయింట్లు వేసుకుంటే రైతులు అంటారో లేదో మరి మనం అంటే, కానీ రైతులందరికీ వ్యవసాయం, నాకున్నది వ్యవసాయం, ఉన్న వాళ్ళందరికీ వ్యవసాయం ఉన్న వాళ్ళే, రుణమాఫీ కానోళ్ళు ఇలా, రుణమాఫీ కానోళ్ళు ఇలా, అందరు వచ్చిన వాళ్ళు కూడా రుణమాఫీ కానోళ్ళే. ఒక్క మాట చెప్పగానే సార్ మేము వస్తాం మేము వస్తామంటే ఇక్కడ కలెక్టర్ ఆఫీసులో రిప్రజెంటేషన్ కనుక చాలా తక్కువ మందిని తీసుకొని వచ్చినాం కనుక ఇవాళ రైతులు గిట్ట కన్నెర చేస్తే కదలనీయకుండా చేస్తారు రైతులు కూడా వాళ్ళ చేతున్నది. ఎందుకంటే పండించేది వాళ్ళు, దేశాన్ని కాపాడే రైతులు ఇవాళ మనం గోసపెట్టి కలకల అనిపిస్తుంటే మనకు నచ్చిందా ఆ కలకల వట్టి పోదు, మన కుటుంబాలకు జరుగుతుంది, నష్టం జరుగుతుంది. అందుకోసం ఒకటే చెప్తున్నా గౌరవ ముఖ్యమంత్రి, నీ బూతు మాటలు తిట్టుడు బంద్ చేయి. ఏ ముఖ్యమంత్రి గారు కూడా అట్లా మాట్లాడరు. ముఖ్యమంత్రి అయితే స్టాండర్డ్గా హోందాగా ఉండాలి, కానీ గదే గుండా లెక్క గదే లెక్క సన్నాసులు బన్నాసులు నోటికి వచ్చిన మాట. ఇలా మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు మాట్లాడారు, తెలంగాణ ఉద్యమంలో మాట్లాడారు, కానీ ఉద్యమం అయిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత తన మాటలు మార్చేసుకుని చేత తెలంగాణ ఉద్యమం కోసం ప్రజలందరి దగ్గర తీసుకోవడం కోసం మాట్లాడే మాటలే కానీ ఒక్కనాడు కూడా ఇలా చెడు మాటలు మాట్లాడలేదు ముఖ్యమంత్రి అయిన తర్వాత. మీ నోటికి వచ్చిన మాటలు మాటలు ఎవరు మాట్లాడుతావు అని ఎత్తు అంటావు, నువ్వు పట్టుకున్న తర్వాత అందరు నీ దగ్గరకు పొట్టు ఉండాలా? హరీష్ రావుని పట్టుకుని ఎత్తు బాగున్నామంటావు, లేకుంటే కేటీఆర్ పట్టుకుని పొట్టుకున్నామంటావు. ఏ తెలివిలేని మాటలు ఒక ముఖ్యమంత్రి మాటలు మాట్లాడా? పాలన మీద దృష్టి పెట్టు, పాలన ఏం చేస్తున్నావు చెప్పు, నేను ఇంతమంది రైతులకు ఇస్తాను నువ్వే చెప్పినావు. ఉరుకుర్రి ఎమ్మడే బ్యాంకులలో గురుకుర్రి కేసీఆర్ 3వ తారీఖు తిరిగిపోతున్నానే 3వ తారీఖు ముఖ్యమంత్రి అవుతున్నా 9వ తారీఖు నాడు మీ అందరికి కూడా 2 లక్షలు రుణమాఫీ చేస్తారని ఈ నోరా మోరా అని మేము అడుగుతున్నాం. రైతాంగం అంతా అదే అంటున్నారు, నోరా మోరా ఇది నువ్వు మాట్లాడి అందరు వింటున్నారు. నువ్వు అనుకుంటున్నావు నీ భయానికో ఇక్కడ ఉన్న నీ జులుంకో భయపడి రైతులు బయటకు వస్తలేరు. కానీ రైతాంగం అందరూ రోడ్డు మీదకి వచ్చినారు. ఎక్కడ కూడా నేను మిగిలనీయకుండా నీ నాయకులను కానీ ఎవరిని కూడా కాపాడతారు. ఏం లేదు, మీది మీరే ఇలా పాలాభిషేకాలు చేసుకోండి. ఎక్కడ రుణమాఫీ అయిందని పాలాభిషేకం చేసుకుంటారు. ఒక్కొక్క గ్రామంలో 60-70% మందికి కాలేదు. ధర్నాలు చేస్తున్నారు, రోడ్లు ఎక్కుతున్నారు. ఎంతో మంది రైతులు ఇలా పాపం లోపల కుక్కుని ఇటు రైతు బంధు రాలేదు, అదేవిధంగా ఇటు రుణమాఫీ కాలేదు. రైతులు ఎంత టెన్షన్ ఉన్నారు అంత టెన్షన్ ఉన్నారు. అయినా నీకు ఒక్కలాడ పట్టించుకోకుండా మీకు ఒక నాయకత్వ పటిష్టత లేదు. ఒక్కరు కూడా మీరు అందరు కలిసి ఒక ఏకాభిప్రాయానికి వచ్చి ఇది లోన్ ఇవ్వాలి, వీళ్ళకి రుణమాఫీ చేయాలి అని ఆలోచన కూర్చుని మాట్లాడుకోలేదు. ఎవరిని ఒకటికి వచ్చిన మాటలు మాట్లాడుకుంటారు కనుక అటువంటి మాటలు బంద్ చేసి రైతాంగ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. రైతులకు ఇలా ఏదో మా పార్టీ తరఫున కాదు, ఇదంతా రైతులు అన్ని పార్టీల వాళ్ళు ఇలా అన్ని రైతులు రుణమాఫీ కాని వాళ్ళు అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. అయినా వీళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళ బాధ తెలపడానికి కోసం కలెక్టర్ గారు రిప్రజెంటేషన్ ఇచ్చిన కనుక ఇవాళ నేను కళ్ళు తెరిచి వీళ్ళందరికీ రుణమాఫీ పూర్తి స్థాయిలో చేయాలని చెప్పి, దాని తర్వాత ఏదైతున్నదో నువ్వు రైతు బంధు మేము పెడితే చేత రైతు భరోసాను పేర్లు మార్చుడే కానీ మాత్రం రూపాయి బిల్లు ఇచ్చేది లేదు. అన్ని పేర్లు మార్చుకుంటే చేసావు కనుక ఆ రైతు భరోసా కూడా ఇమీడియట్గా ఇవ్వాలని చెప్పి మేము ఇలా జగిత్యాల జిల్లా తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మా రైతాంగం తరఫున ఇది మాత్రం మంచిగా ఉండదని చెప్పి హెచ్చరిస్తున్నాం కూడా.